Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్కలు వచ్చేసి ఇవి జబోటికాబా అండి. జబోటికాబా బిగ్ సైజ్ ప్లాంట్స్. ఇవి ఏంటంటే చాలా అయితే ఈ కాండానికి కాస్తాయి. ఇవి ఏంటంటే కొంచెం రేర్ వెరైటీస్. అలాగే చిన్న మొక్కలు దొరుకుతాయి కానీ పెద్ద మొక్కలు కొంచెం కష్టము, ప్లస్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇవి కాండ పైన ఫ్రూట్స్ వస్తాయి. ఇట్లా ఫ్లవరింగ్ తోటి ఉన్నాయి, అలాగే ఫ్రూట్స్ తోటి ఉన్నాయి. ఫ్రూట్స్ సెట్ అయిన మొక్కలు, ఫ్రూట్స్తో ఉన్న మొక్కలు అవైలబుల్లో ఉన్నాయి. మీకు అన్ని మొక్కలు పెద్ద సైజులో ఫ్రూట్స్ ఫ్లవరింగ్తో ఉన్న మొక్కలు అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫామ్కి రావచ్చు, ఫామ్కి వచ్చి తీసుకెళ్ళొచ్చు. ఇవి పెద్ద పెద్ద మొక్కలు. ఇవి దాదాపు 4.5 నుంచి 5 ఇయర్స్ ఏజ్ మొక్కలు. ఫ్లవరింగ్ తోటి ఫ్రూటింగ్ తోటి అవైలబుల్ ఉన్నాయి. కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్ లేదండి. మీకు ఎవరైనా ఇక్కడికి రావాల్సిందే, ఎందుకంటే నాకు పాసిబుల్ కదా, అంతే తప్ప ఎటువంటి ఉద్దేశం లేదు. ఇవి అలాగే ఇవి పెద్ద సైజు మొక్కలు. ఎవరైనా కావాలంటే మాత్రం మీరు వచ్చి పర్సనల్ వెహికల్ కానీ లేదంటే ఏదైనా వెహికల్ అరేంజ్ చేసుకొని అయినా తీసుకెళ్ళొచ్చు. Thank you.